హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి, లైక్ చేసి, కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయడం మర్చిపోవద్దు, సరేనా? ఈ వీడియోలో మనం సంయుక్తాక్షరంతో వచ్చే మరికొన్ని పదాలను గురించి తెలుసుకుందాం. ఈ వీడియో ఆధారంగా మనం సంయుక్త అక్షరంతో వచ్చే మరికొన్ని పదాలని నేర్చుకుందాం, సరేనా? సత్రము,
సత్రము,
శుక్ల,
శుక్ల,
ఆమ్లము,
ఆమ్లము,
పర్వము,
పర్వము,
పక్వము,
పక్వము,
సత్వము,
సత్వము,
పార్శ్వము,
పార్శ్వము,
మాత్సర్యం,
మాత్సర్యం,
అప్సరస,
అప్సరస,
అక్షరం,
అక్షరం,
హర్ష,
హర్ష,
అర్హత,
అర్హత,
అజ్ఞానం,
అజ్ఞానం,
విజ్ఞత,
విజ్ఞత,
జ్ఞానము,
జ్ఞానము,
ప్రాతకాలము,
ప్రాతకాలము,
సౌకుమార్యము,
సౌకుమార్యము,
మర్కటము,
మర్కటము,
పౌర్ణమి,
పౌర్ణమి,
సత్వము,
సత్వము,
ప్రార్థన,
ప్రార్థన,
నిర్భయం,
నిర్భయం,
నిర్మలం,
నిర్మలం,
ఆదర్శం,
ఆదర్శం,
ఉత్సవం,
ఉత్సవం,
అర్హత,
అర్హత,
అష్టమి,
అష్టమి,
విష్ణువు,
విష్ణువు,
కర్షకుడు,
కర్షకుడు,
షష్ఠి,
షష్ఠి,
దీర్ఘం,
దీర్ఘం,
పర్వతం,
పర్వతం,
ధనిష్ట,
ధనిష్ట,
ముఖ్యం,
ముఖ్యం,
సప్తస్వరాలు,
సప్తస్వరాలు,
చైత్రం,
చైత్రం,
మూర్ఖుడు,
మూర్ఖుడు,
పూర్ణం.
పూర్ణం.
చూశారు కదా పిల్లలు, జాగ్రత్తగా నాతో పాటుగా చెప్పారు కదా. మరి పై పదాలలో ఉన్నటువంటి అక్షరాల్లో కూడా ఎరుపు రంగులో ఉన్నటువంటి లేదా ఎరుపు వర్ణంలో ఉన్నటువంటి అక్షరాలని ఏమంటారు అంటే సంయుక్తాక్షరాలు అంటారు. అటువంటి అక్షరాలతో వీటిని ఉపయోగించబడ్డం అనేది జరిగింది కాబట్టి వీటిని సంయుక్తాక్షర పదములు అని అంటారు. అర్థమైంది కదా? అందరికీ ధన్యవాదములు.